హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. నీకు ఎలా చెప్పాలా? సీత కావాలి అంటున్నావు, తను మళ్ళీ నీ జీవితంలోకి వచ్చాక అందరూ మిమ్మల్ని ఏమంటారో తెలుసా? బరి తెగించిన వాళ్ళు అని నోటికొచ్చింది వాగుతారు. ఎవరేమనుకున్నా నాకు నష్టం లేదు నాన్న, నాకు మాత్రం సీత కావాలి. నీకు సీత కావాలంటే నాకు నా పరువు కావాలి. అయినా నీకు బుద్ధి లేకపోతే దాని బుద్ధి ఏమైంది? కట్టుకున్న మొగుణ్ణి కాదని నీతో వచ్చేస్తాను అంటుందంటే దాన్ని ఏమనాలి అంటూ పరశురాం కోపంగా అనగానే ఆది అలానే చూశాడు. నాన్న పిచ్చి పిచ్చి వేషాలు వేయకు నాన్న అంటున్నావు. పెళ్ళైన ఆడదాన్ని ఇంటికి తీసుకొచ్చి కాపురం చేస్తాను అంటున్నావు. అసలు నువ్వు నా కొడుకువేనా? మీరేనా ఇలా మాట్లాడుతుంటే? మరి అసలు మద్దుండే మాట్లాడుతున్నావా? నాకు మీ నీతులు వినే ఓపిక లేదు. మీరు వస్తారా రామ్ ఇంటికి? రారా సూటిగా అన్నాడు ఆది. ఏరా నా చేతిలో చావాలని అంత ఉబలాటంగా ఉందా? సీత కావాలి అంటున్నావు, చాక్లెట్ కావాలి అని పిల్లలు మారం చేసినట్టు అడక్కు. నాన్న నా తప్పు లేదని తెలిసింది కదా, మరి నేను సీత కలిసి ఉండటంతో తప్పేంటి? రే పిచ్చాడా, సీత మెడలో ఉన్నది చేయి కాదు పీకి పడేసి దామ్మ ఇంటికని పిలవటానికి. తన మెడలో ఉన్నది రామ్ కట్టిన పసుపు తాడు. అంటే తనే భర్త. రామ్ ఉన్నంత వరకు నువ్వు సీతకి భర్తవి కాలేవు. ఇదే సత్యమని చైర్లో కూర్చున్నాడు పరశురాం. ఆదికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఓకే ఫైన్, నీ నిర్ణయం మీరు చెప్పారు కానీ నా నిర్ణయం నేను చెప్తాను. సీత నాకు కావాలి. మేమిద్దరం అందరికీ దూరంగా కలిసి బ్రతకాలనుకుంటున్నాం. మీకు నచ్చినా నచ్చకపోయినా అంటూ ఆది తన మనసులో మాటను చెప్పి తన రూమ్కి వెళ్దామని ముందుకు అడుగు వేశాడు. ఒక్క నిమిషం ఆది, ఏంటి వెనక్కి తిరగకుండానే అన్నాడు. సీత కావాలి అవునా? అవును. సరే, తను రామ్ ఎన్ని నెలల నుంచి కలిసి ఉంటున్నారు? ఎందుకు ఇప్పుడు తెలుసుకుని ఏం చేస్తారు? సీత కావాలి అంటున్నావు కదా, మరి నీకు కొన్ని విషయాలు తెలియదు కదా, చెప్పు. రామ్ సీత ఎన్ని నెలల నుంచి కలిసి ఉంటున్నారు? దగ్గర దగ్గరగా మూడు నెలలు. ఈ మూడు నెలలు సీత రామ్తోనే కదా ఉంది. అవును. రామ్ ఇంట్లోనే కదా ఉంది. అవును. రామ్ గదిలోనే కదా ఉంది. అవును. రామ్ దగ్గరే కదా పడుకుంది. అవును అంటూ ఆది టక్కున మాట్లాడడం మానేసి పరశురాం వైపుకి తిరిగాడు. నా మాటలకి అర్థమేంటో నీకు తెలిసే ఉంటుంది. మూడు నెలలు వాడి దగ్గర ఉంది. అలాంటిది వాడు వాళ్ళు కలుసుకోవటానికి మూడు నిమిషాలు పట్టదు. కానీ ఇవేం ఆలోచించకుండా తింగరోళ్ళ సీత సీత అంటావేంట్రా? కొంచెమైనా బుర్రుందా నీకు? మీరు సీతని ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు. సీత ఎలాంటిదో మీకు తెలీదా? సీత ఎలాంటిదో నాకు తెలుసు, కానీ ఇదే ప్రశ్న రేపు ఊరందరూ అడుగుతారు. అప్పుడు ఏమని సమాధానం చెప్తావు? నాన్న, వాళ్ళ మాటలు నాకు అనవసరం. నాకు కావాల్సింది నా భవిష్యత్తు. అవునా? సరే, ఒక మాట చెప్తాను, నిజం చెప్పరా. మొన్న నాకు ఒంట్లో బాలేకపోతే సీత చూడటానికి వచ్చింది అవునా? ఆ వచ్చింది. అయితే ఆరు బయట పట్టపగలు అది కూడా నువ్వు చూస్తుండగా రామ్ సీతకి ముద్దు పెట్టాడు. అప్పుడేమైందిరా నీ ప్రేమ? వాడు ముద్దు పెడుతుంటే సీత ఎందుకు అడ్డు చెప్పలేదు? మనసులో నువ్వు ఉంటే లాగిపెట్టి ఒకటి ఇవ్వాలి కదా. ఎందుకు వాడు చేసిన పనికి కోప్పడలేదు? ఆ కొట్టలేదు చెప్పు, సమాధానం చెప్పు అని గట్టిగానే అడిగాడు పరశురాం. నాన్న, ప్రేమిస్తే సరిపోదు, ఆ ప్రేమ నిలబెట్టుకోవాలి. నువ్వు కాదు సీత అంటూ ఆది భుజాన్ని తడుతూ, నేను నీ కన్న తండ్రిని, నీ జీవితం బాగుండాలని నేనెందుకు ఆశపడను? కానీ భర్త ఉండగానే నీతో వచ్చేస్తాను అని అంటుంది. అంటే రేపన్న రోజున నువ్వు బోరు కొట్టి రామ్ కావాలి అంటూ రామ్తో వెళ్ళిపోతే అప్పుడేం చేస్తావు? సీత ప్రేమ ఉంది, చంపుకొని అనటం లేదు. ఆ ప్రేమ స్వచ్ఛమైనదా కాదా తెలుసుకోమంటున్నా అంటూ పరశురాం బయటికి వెళ్ళగానే ఆది నిలబడిన చోటే చతికిలపడ్డాడు. కన్న తండ్రి మాటలకి అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆఫీస్లో తన చైర్లో కూర్చొని సీరియస్గా డిజైన్స్ చూస్తున్నాడు రామ్. సీత సోఫాలో కూర్చొని గేమ్ ఆడుతుంది. రామ్ అంటూ లోపలికొచ్చాడు శౌర్య. చెప్పరా, మర్చిపోయావా? అరగంటలో షూటింగ్ ఉంది, ఫాస్ట్గా రావాలి. లంచ్ చేసి ఇద్దరం వెళ్దాం. టైం లేదు, నేను అక్కడ తినేస్తాను. డైరెక్టర్ ఏదో మాట్లాడాలి అంటున్నాడు, అందుకే నేను ముందు వెళ్తున్నా. నువ్వు భోజనం చేసి బయలుదేరు. నేను లంచ్ తెచ్చాను అన్నయ్య, బాక్స్లో పెట్టిస్తాను, అక్కడికి వెళ్ళాక తినండి. వద్దుమా, టైం లేదు, లేదంటే ఇక్కడే మీతో పాటు తినేసేవాణ్ణి. సరే నాకు లేట్ అవుతుంది, మీరు భోజనం చేయండి అని శౌర్య అక్కడి నుంచి వెళ్ళాడు. సీత అలానే కూర్చుని ఉండటం చూసి, ఇంకా ఏంటి అలా కూర్చున్నావు? ఇక్కడ నీకు పెళ్లి చూపులు ఏం జరగటం లేదు, రా వడ్డించు అంటాడు. ఆ వస్తున్నాను అంటూ ఫోన్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని రామ్కి భోజనం వడ్డించింది. చాలు సీత, నువ్వు కూడా కూర్చో, టైం చాలా అయింది కదా. లేదు, నేను తర్వాత తింటాను. ఏ పాపం? ఏం లేదు అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది సీత. కానీ ఆమె మనసు మాత్రం సాయంత్రం ఎప్పుడవుతుందా అని ఎదురు చూస్తుంది. మార్నింగ్ నుంచి ఆమె అలా ఆలోచిస్తూ ఉండటం రామ్ గమనిస్తూనే ఉన్నాడు. సీత, సీత ఆమె భుజాన్ని తట్టాడు. భుజం తట్టేసరికి ఊహాలోకంలో ఉన్న సీత ఈ లోకంలోకి వచ్చింది. ఏంటి విసుగ్గా అంది. ఏమైంది? మార్నింగ్ నుంచి అలా ఉన్నావు. మనిషి అయితే ఇక్కడ ఉంటున్నావు కానీ మనసు మాత్రం ఎక్కడో ఉంటుంది. ఎక్కడుంటుంది? ఇక్కడే ఉంటుంది. నిజం చెప్పు మరోసారి అడిగాడు. అది నాకు షూటింగ్కి రావాలని లేదు. ఎందుకు? ఎందుకు ఏమిటని చెప్తేనే కానీ వదిలిపెట్టవా? కోపంగా అంది. ఏంటే నోరులేస్తుంది? నా దగ్గరే తోక జాడించాలని చూడకు, ప్రాణాలు పోతాయి, అర్థమైందా?
నీ చేతులతో నా మెల్లో మూడు ముళ్ళు వేసి ఎప్పుడో తీసేసావు కదా నా ప్రాణం. ఇంకా ఎందుకు ఈ బెదిరింపులు? ఆపు. ఇంకా ముందు ఆ కర్రీ వేసి చావు. ఇప్పుడు గొడవ పెట్టాలని చూడకు. నీకు పుణ్యం ఉంటుంది. కనీసం షూటింగ్కైనా మనశ్శాంతిగా వెళ్ళని. ఆ నేను గయ్యాలి గంపని కదా, నీతో గొడవ పడ్డం తప్ప నాకు ఇంకా వేరే పనేం లేదు. ఏం చేస్తాం, అంతా నా కర్మ. నీ దగ్గర బానిస బ్రతుకు అయిపోయింది నాది. విసుక్కుంటూ రామ్కి కర్రీ వేసింది. అంతే, రామ్కి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ప్లేట్ విసురుగా విసిరేసి, వద్దు, నాకు కర్రీ వేసావంటే నా చేతిలో చేస్తావు, అర్థమైందా? అది కాదు రామ్ గారు. ఏ పిలవకు, పీక మీద కాలేసి తొక్కానంటే చచ్చి ఊరుకుంటావు. అంతలా నీ బ్రతుకు బానిస బ్రతికి ఏం చేశానే? గదిలో బంధించి రాచి రంపాలు పెడుతున్నానా? లేదంటే మూడొచ్చినప్పుడల్లా నీ శరీరంతో కోరిక తీర్చుకుని టార్చర్ చూపిస్తున్నానా? అతని గొంతులో కోపం వెలువడేసరికి సీత కిక్కురుమనకుండా భయంగా చూసింది. మనశ్శాంతి లేదంట మనశ్శాంతి. కట్టుకున్న మొగుణ్ణి ఉంచుకొని ప్రేమించిన వాడితో బైక్ మీద తిరుగుతున్నావు. నిన్నేమన్నా పల్లెత్తి మాట అన్నానా? లేదు కదా. ఇంకా ఎందుకు నా మీద పడి ఏడుస్తావు? చిన్నదానికి ఎందుకు అంత పెద్ద మాటలు? అంతే, ఒక్కసారిగా సీత రెండు బుగ్గలు పట్టుకుని గోడ కదిం పెట్టి, పెద్ద మాటలేంటి, ఉన్న మాటలే అన్నాను. ఇంకోసారి విసుక్కుని నాకేమైనా పెట్టావంటే ఏం చేస్తానో నాకే తెలియదని సీతని వెనక్కి నెట్టి రామ్ కోపంగా కారు కీస్ తీసుకుని షూటింగ్కి వెళ్ళాడు. ఏడుస్తూ అలానే కూర్చుంది సీత. సీత అతన్ని తిట్టినందుకు కూడా ఆమెకి బాధగా లేదు. కానీ రామన్న ఒక్క మాటని ఆమె గుండెని ఎవరో గుణపంతో గుచ్చినట్టయింది. కట్టుకున్న మొగుడిని పక్కన పెట్టుకొని ప్రేమించిన వాడితో బైక్ మీద తిరుగుతున్నావంటే నిన్నేమనాలి? ఆ మాటకి చిన్నపిల్లలా ఏడుస్తూ అలానే కూర్చుంది సీత. ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి వంట చేసి తన రూమ్లో కూర్చుంది సీత. టైం చూసింది, ఏడవటంతో బయటకు వచ్చింది. విశ్వగారు హాల్లో కూర్చోవటం చూసి అంతలోనే గుమ్మం బయట ఫోన్ మాట్లాడుతున్న వందన గారిని చూసి షాక్ అయింది సీత. అత్తయ్య ఏంటి ఇక్కడికి వచ్చారు అనుకుని ఆలోచిస్తూ గుమ్మం దగ్గరకు వచ్చింది. సరే అన్నయ్య ఉంటానని కాల్ కట్ చేసింది వందన. అత్తయ్య మీరు లోపలికి రావచ్చా సీత? అయ్యో అత్తయ్య రండి అని నవ్వుతూ పలకరించి వందనం చూడగానే విశ్వ షాక్గా పైకి లేచాడు. వందన నువ్వేంటి ఇక్కడ? ఏ రాకూడదా? అది కాదు అంటూ ఆలోచిస్తూ కూర్చుని ఎప్పుడు లేనిది ఇంటి గడప తొక్కిందంటే కారణం ఏమై ఉంటుంది? అత్తయ్య ఇప్పుడే వస్తానని చెప్పి కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టింది సీత. రూమ్ నుంచి బయటకు వచ్చిన విమల హాల్లో ఉన్న వందనం చూసి షాక్ అయింది. వందన దర్జాగా కాళ్ళ మీద కాలేసుకుని ఇల్లంతా చూస్తూ తననే చూస్తున్న విమలను చూసి చిన్నగా నవ్వింది. ఇప్పుడు ఈ వందన ఇక్కడికి ఎందుకు వచ్చింది? కొంపతీసి విశ్వాకి పెళ్ళంగా ఉండటానికి కాదు కదా అనుకుని చప్పుడు చేయకుండా పిల్లిలా కిచెన్ రూమ్కి దూరింది. కాఫీ పెడుతున్న సీత ఆలోచిస్తూ ఉండటం చూసి, ఇది చూస్తే ఆలోచిస్తుంది. అక్కడ అది చూస్తే దర్జాగా కూర్చుంది. అసలు ఏం జరుగుతుందనుకోని సీత, ఏంటత్తయ్య మీ అత్తయ్య ఏంటి ఇలా వచ్చింది? మామయ్య గారు మీకు విడాకులు ఇచ్చి వందనత్తయ్యని పెళ్లి చేసుకుంటారంట. ఆ విషయం మాట్లాడడానికి వచ్చారని చెప్పి కాఫీ కప్ తీసుకొని నవ్వుకుంటూ బయటికి వచ్చింది. సీత చెప్పిన మాటలకి విమల మైండ్లో ఫ్యూజులు ఎగిరిపోయాయి. వెంటనే పరుగున ధర్మగారి రూమ్కి వెళ్ళింది విషయం చెప్పడానికి. అత్తయ్య కాఫీ తీసుకోండి. వద్దు సీత. పర్లేదు తీసుకోండి అత్తయ్య. కాఫీలు తీసుకోవటానికి నేను రాలేదు. మా చిన్న పని మీద వచ్చాను. ఆ పని చూసుకొని వెళ్ళిపోతాను. ఏ పని అత్తయ్య? రావాల్సిన వాళ్ళు వస్తారు కదా, అప్పుడు ఏం పని మీద వచ్చానో నీకు అర్థమవుతుందని వందన అనగానే సీత ఏం అర్థం కాక ఆలోచిస్తూ విశ్వగారికి కాఫీ ఇస్తుంటే నాకేం వద్దు సీత. సరే మామయ్య అని కిచెన్ రూమ్లో ట్రే పెట్టి బయటికి వచ్చిన సీత లోపలికి వచ్చిన ఆదిని పరశురాం శౌర్యలను చూసి షాక్ అయ్యింది. ఆదిని చూడగానే విషయం అర్థమైంది. సీతకి తన బావే వందన గారిని పిలిచాడు అని. సీత, ఆ అత్తయ్య మీ బావ వచ్చాడు. ఇప్పుడు ఇవ్వు అందరికీ కాఫీ కాదు జ్యూస్ అని నవ్వుతూ వందన అనగానే సీత భయంగా రామ్ని చూసింది. ఇంకా ఉంది.